దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము అనే శుభ కార్యక్రమం ఊరికి మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటుంటున్నాము. నేటి లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయముందుకుము అని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. ప్రియదైజనమా, ఈ యొక్క మాటలో మోషే మరి యెహోషువతో చెప్తా ఉంటాడు. ఆయన అప్పటికే వన్ ట్వంటీ ఇయర్స్ తను జీవించడం జరిగింది. తాను వెళ్ళేటువంటి క్రమంలో యెహోషువను పిలిచి తను ధైర్యపరుస్తూ ఏదైతే దేవుడు వాగ్దానం చేసినాడో ఇశ్రాయేలు ప్రజల ప్రజల పక్షమున ఆ వాగ్దానము దేవుడు నెరవేర్చుటకు నువ్వు ముందుకు నడవాలి అని మోషే ఇశ్రాయేలు అందరి ఎదుట యెహోషువకు చెప్తూ ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. ఇప్పటివరకు నాకు తోడైన దేవుడు నీకు కూడా తోడైండి నడిపిస్తాడు అని. ప్రియ దైవజనమా, నిజంగా మోషే చెప్పినట్లుగా యెహోషువకు తోడు తోడుగా ఉండి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నడిపించుటకు దేవుడు కృప చూపడం జరిగింది. దేవుడు ఏదైతే మాట ఇచ్చిన్నాడో ఒక మాట నీ ఖచ్చితంగా నెరవేర్చుకున్నాడు. అలాగే నీకు జీవితంలో కూడా దేవుడు ఏదైతే మాట ఇచ్చి ఉన్నాడో, ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడో ఆయన ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే దేవుడిగా ఉంటున్నాడు. కానీ మోషే యెహోషువ గ్రంథంలో మరి ఒకటో అధ్యాయంలో చూసుకున్నట్లయితే దేవుడు ఏదైతే ధర్మశాస్త్రం ఇచ్చి ఉన్నాడో అవన్నీ కూడా నేను తప్పకుండా పాటించినట్టుగా చూస్తూ ఉంటున్నాము. ప్రతి విషయమందు కూడా యెహోషువ దేవునిపై ఆధారపడుతూ ప్రభు చిత్తమును ఆయన కనిపెట్టి ఆయన చిత్త ప్రకారంగా పోయినప్పుడు ఆయన అద్భుతమైన విజయాలు చూడటం జరిగింది. ఈ యొక్క ఆయన వాగ్దానం పొందుకున్న తర్వాత దేనికి నచ్చినట్లుగా ఆయన చిత్తంలో నడవడం జరిగింది. మరి ఆయన వాగ్దానం పొందుకున్న మనము కూడా అది మనకు జీవితంలో అద్భుతంగా నెరవేర్చబడాలి అంటే ప్రియ దైవజనమా, మనము కూడా యెహోషువ వెళ్ళినటువంటి మార్గంలో వెళ్ళి అనేకులకు ఒక మాదిరికరమైన జీవితంగా మనం జీవించాలని ప్రభు ఆశపడుతూ ఉంటున్నాడు. మన వాగ్దానం పొందుకుంటున్న ప్రభు యొద్ద నుంచి, కానీ ఆ వాగ్దాన ప్రకారముగా మనం జీవిస్తూ ఉంటున్నామా, ప్రభు మనకు సెలవిచ్చిన మాటకు జీవిస్తూ ఉంటున్నామా అని ఒకసారి మనం క్రమంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకు మనకు వచ్చేటువంటి ఆశీర్వాదము, ఎందుకు మనకు వచ్చే దీవెన ఆలస్యంగా అవుతుంది. ఆయన ప్రేమామయుడు, కృపామయుడు, కనికరగల దేవుడు, జాలిగల దేవుడు. ఆయన కరుణ చూపిస్తాడు. మన మాట విననా వినకపోయినా కొన్ని మాట విన్న వారికి శ్రేష్టమైన దీవెనలు కలుగుతాయి, అద్భుతమైన మేలు కలుగుతాయి. ఎప్పుడు కూడా ఆయన దేవుడు తోడుగా ఉండి నడిపిస్తూనే ఉంటా అంటాడు. ఆయన దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నీకు ఇచ్చిన వాగ్దానము ఇంకా నెరవేర్చబడ్డం లేదు అంటే ఒక్కసారి మనం మనం స్వపరీక్ష చేసుకుని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దైవజనమా, ఎందుకు ఒక అద్భుతం మన జీవితం చూడలేకపోతూ ఉంటున్నాం? ఎందుకు ఒక మేలు మనం చూడలేకపోతా ఉంటే కొన్ని కొన్ని సందర్భాలలో అవిధేయకరమైన జీవితం కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాలలో కృతజ్ఞత లేని జీవితము కావచ్చు. దేవుని చేత మన మేలులు పొందుకొని మరలా లోకపూర్వకమైన బ్రతుకును బ్రతుకుతున్నామేమో, జీవిస్తూ ఉన్నామో, విశ్వాసం లేని వారు జీవిస్తూ ఉంటున్నామేమో. అలాంటి స్థితిగతులు ఉంటే ప్రియ దైవజనమా, దాన్ని మనం కంప్లీట్గా విడిచిపెట్టి మనకున్నటువంటి ప్రతి ఒక్క వాగ్దానం కూడా అదే సంపూర్ణంగా మనం అనుభవించినట్లుగా ఆయన కృపకు మన పాత్రలు, ఆయన వాక్యం ప్రకారంగా, వాక్య ప్రకారంగా మనం ముందుకు సాగుతూ శ్రేష్టమైన ప్రతి దీవెన కూడా మనం పొందుకొని ఈ లోకంలో అనేకులకు మనకు మాదిరిగా జీవించాలని ప్రభు ఆశపడుతూ ఈ మాటలు ముందు పెడతా ఉన్నాడు. నీ ముందు నడిచేవాడిని దేవుని యెహోవా, నువ్వు భయపడకు, నువ్వు విస్మయం ముందుకు. ఏ పరిస్థితిలో ఈరోజు నువ్వు ముందుకు సాగుతా ఉన్నావు, ఏ కష్టకాలంలో ముందుకు సాగుతా ఉన్నావు, ఏ భయంకర స్థితిలో ముందుకు సాగుతా ఉన్నావో, ఆ అన్ని పరిస్థితుల నుంచి కూడా దేవుని విడిపించడానికి శక్తిమంతుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలు ప్రజలందరికంటే దేవుడు ముందుకు వెళ్ళాడు కాబట్టి సమస్తము కూడా వాళ్ళకు పక్షంగా మార్చివేయబడ్డాయి. ఈరోజు నీ పక్షం కూడా కార్యం చేయాలని ఆశపడతా ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు ఉదయకాల సమయంలో ఈ యొక్క వాగ్దానం చేత ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఉంటున్నాడు. జ్ఞాపకం చేసుకుందాం, ఒకసారి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమయ్యా, నీకు వందనములు తండ్రి. ఇక ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడయ్యా, నీకు స్తోత్రము తండ్రి. ఈ యొక్క వాగ్దాన ప్రకారంగా ప్రభా, మాకంటే ముందుగా ప్రభా మీరు వెళ్ళి మెట్టగొన్న ప్రతి స్థలం కూడా సరళం చేసి ప్రభువా మా పక్షం యుద్ధం జరిగేసి దేవుడు అని ప్రభువా మేము నిశ్చయంగా నమ్ముతుంటున్నాం ప్రభా. నిశ్చయంగా ప్రభు యొక్క వాగ్దానం మాకు చేతులు లేనప్పుడు నడిపించిన యెహోషువ నా ప్రభువా, ఈ యొక్క వాగ్దానం పొందుకుని ప్రభు దాన్ని స్వతంత్రించుకున్న దాన్ని మేము కూడా వాగ్దానం స్వతంత్రించుకునే కృపను మమ్మల్ని నడిపించండి. ఆరోగ్యం చేత బాధపడుతున్న జ్ఞాపకం విడిపించండి, బాగు చేయని స్వస్థపరచండి. దీర్ఘకాలిక వారు విడిపించండి, బాగు చేయని స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రం. దయ చేత పీడిపు వారిని విడిపించండి, నీకు స్తోత్రం తండ్రి. ఆర్థిక సంక్షోభంలో వారు విడిపించండి, అప్పులప్పులను లేవనెత్తండి. కృపచేత ప్రభుని ధైర్యపరిచి బలపరిచి ప్రభు మీరే మహిమ పొందాల్సిందిగా అర్పిస్తుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రం. వివాహం కాని వారి జ్ఞాపకం చేసి మంచి సమాధానం అనుగ్రహించండి. గర్భిణితో ఉన్న వారి జ్ఞాపకం చేసుకుని మంచి సుఖన ప్రసవాన్ని అందించండి. గర్భం లేని వారి జ్ఞాపకం చేసి ప్రభా మంచి గర్భం తెరవలసిన ప్రార్థన చేయటం ప్రభా నీకు వందనములు తండ్రి. కోర్టు కేసుల వారు విడిపించండి, బాగు చేయండి తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. కంప్లీట్ డెలివరెన్స్ అనుగ్రహించండి, నీకు స్తోత్రము తండ్రి. వ్యాపార పరంగా నష్టపోతున్న వారికి జ్ఞాపకం చేసుకుని విడిపించండి ప్రభా. మంచి మేలు చేత వారిని నింపి దాన్ని వ్యాపార అభివృద్ధి పరచవలసిన ప్రార్థిస్తుంటారు ప్రభా. డబ్బులు ఇచ్చి ప్రభా మోసపోయి చిక్కుపోయిన వారు విడిపించండి తండ్రి. వారి పక్షం నుండి తండ్రి వ్యాజ్యం ఆడవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనములు తండ్రి. ఇంకొన్ని ప్రభు నీకు స్తోత్రం. నెక్స్ట్ మంత్ చేత స్కూల్స్ మనకు పుచ్చుకున్న నా తండ్రి నీ కృప చేత నింపండి. కావాల్సిన ప్రతి ఈవిలో కూడా నాతో సిద్ధపరిచి మీరే మహిమ పొందాల్సిందిగా ఆర్పిస్తూ నా ప్రభు మంచి పంట పొలం కూడా నా తండ్రి అందరికి సహాయం తెచ్చేసుకుని ప్రార్థన చేస్తూ బర్త్డే జరుపు మ్యారేజ్ జరుపుకున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించిన ప్రభా అద్భుత మేలు చేత ప్రభ యొక్క సంవత్సరం నింపిన ప్రభా నీ దయగట్ట ఉంచాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఈ పరిచయం ఎత్తిపట్టాల్సిందిగా ప్రార్థన చేస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ అడుగు వేడుకుంటున్నాం ప్రభా తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాగ్దానం మనకందరికీ మేలుకరంగా ఉన్న.